ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గొప్పతనము తొమ్మిదవ భాగానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు కీర్తన పన్నెండు ఆరు చదువుదాం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరగి ఊదిన వెండి ఎంత పవిత్రములు. బైబిల్ నాకు చారిత్రాత్మక రుజువులు అవసరమని నేను అనుకోను. కానీ చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనలు బైబిల్లో ఎప్పుడో జరిగిన వాటిని రుజువు చేస్తున్నాయి అని చెబుతూ బైబిల్ గొప్పతనాన్ని అందరూ గ్రహించి అందరూ బైబిల్ దగ్గరికి రావాలనేదే నా తాపత్రయం. గత ఎపిసోడ్లో ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసి దేవుడు తన ప్రజలను ఐగుప్తు దేశములో నుండి అవతలకు తీసుకెళ్లిన అద్భుతము చారిత్రాత్మకంగా ఎట్లు రుజువయ్యిందో మీ ముందుంచాను. నేటి ఎపిసోడ్లో దావీదు గొల్యాతును చంపిన విషయం చారిత్రాత్మకంగా ఎట్లు రుజువయ్యిందో చూద్దాం. గొల్యాతు పుర్రె దొరికింది. గొల్యాతు అనేవాడు ఉండేవాడని, అతడు సుమారు తొమ్మిది అడుగుల పొడవు గల భారీ మనిషి అని మనకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. సౌలు నాయకత్వంలోని ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ ఏలా లోయలో నలభై రోజులుగా గొల్యాతు అనే వ్యక్తి ఇశ్రాయేలు సైన్యాన్ని తిరస్కరిస్తూ, మీలో ఒకరిని ఏర్పరచుకొని నా మీదకి పంపండి, నేను అతడు పోట్లాడుకుంటాం, ఎవరు గెలిస్తే ఆ దేశం గెలిచినట్టే అని నలభై రోజులుగా సవాలు చేస్తూ ఉన్నటువంటి గొల్యాతును దావీదు చూసి అతని సవాలును స్వీకరించి ఆ గొల్యాతును ఢీకొని గొల్యాతును ఒడిసెలలో రాయి పెట్టి ఆ రాతితో కొట్టి చంపివేసినటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో the Kingdom times Belfast అనే పత్రిక ఈ విధంగా రాసింది. ఒక ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త యెరూషలేం పశ్చిమాన ఒక లోయలో గొల్యాతు పుర్రెను కనుగొన్నాడు. దావీదు ఒడిసెల నుండి వెళ్ళిన రాయి ఆ గొల్యాతు పుర్రెలో ఇంకా ఇరుక్కునే ఉన్నది అని ఆ పత్రికలో రాశారు. దాని గురించి డాక్టర్ రిచర్డ్ మార్టిన్ మాట్లాడుతూ, బైబిల్ చెప్పినట్టే డేవిడ్ గొల్యాతుతో యుద్ధం జరిగిన విషయం ఈ ఆవిష్కరణ రుజువు చేస్తుందని చెప్పాడు. గొల్యాతుతో డేవిడ్ యుద్ధం చేసినట్టు చెప్పబడిన ఆ యూదా పర్వత దిగువ ప్రాంతాల్లో ఏలా లోయలో ఈ పుర్రెను కనుగొన్నట్టు ఆయన పేర్కొన్నాడు. ప్రియులారా, బైబిల్ని విశ్వసించేవారు లేఖనాల ప్రాధాన్యతను గురించి అనుమానం వ్యక్తం చేయరు. కానీ బైబిల్ను ఎరుగని వారు ఇలాంటి ఆవిష్కరణల ద్వారా బైబిల్ యొక్క ప్రామాణికతను విశ్వసించటానికి మరింత అవకాశం ఉంటది. ఈ చరిత్రాత్మక విషయాలను బట్టి మనము బైబిల్ని నమ్మటం కాదు, బైబిల్ దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి భక్తులు రాశారు గనుక ఇటువంటి బైబిల్ గ్రంథాన్ని మనము ప్రతిరోజు చదువుతూ అందులో ఉన్న సత్యాలను మన జీవితానికి అన్వయించుకొని జీవిస్తే మన జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. బైబిల్ గ్రంథాన్ని మాకు ఇచ్చావు. మేము దానిని పఠించి ధ్యానించి మా జీవితాలను ధన్యం చేసుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.